హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో అందరితో పాటు నేను కూడా చక్కగా ఆయుర ఆరోగ్యాలతో నా కుటుంబం మొత్తం వర్ధిల్లాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక చాలామంది ఇళ్ళల్లో అయితే హీటర్స్ వాడుతూ ఉంటారు కదండి. సో హీటర్స్ అనేది యూజ్ చేయొచ్చా చేయకూడదా, అసలు హీటర్స్ హీటర్ వాటర్ అనేది మంచిదా కాదా, యూజ్ చేయొచ్చా లేదా, సో ఎలా యూజ్ చేయాలి, కొంచెం సేఫ్టీగా కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్ తెలుసుకుందాం. సో అసలు హీటర్ని ఎలా ఉంటే యూజ్ చేయాలో ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం అనమాట. సో అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే మెయిన్ హీటర్స్ అవి కొనుక్కోవడానికి కారణం ఏంటంటే అంటే ఇప్పుడు చలికాలం కదా, సో అందరూ కూడా హీటర్స్ వాడుతూ ఉంటారు. మెయిన్గా కొనుక్కునేది ఎందుకు, ఇప్పుడు గ్లేజర్స్ అవి అంటే బోల్ బోల్ ఎక్స్పెన్సివ్ అనమాట. సో ఐదు వేలని, ఏడు వేలని, ఎనిమిది వేలని సో అలా ఉంటాయి. హీటర్ ఏంటంటే మనకి ఐదు వందలకి, ఆరు వందలకి సో అలా వచ్చేస్తుంది హీటర్ అనేది. అందుకే ఏంటంటే చాలామంది హీటర్స్ అనేది తీసుకుంటుంటారు. కాకపోతే కొన్ని కొన్ని మనం న్యూస్లో అవి చూసినప్పుడు హీటర్ హీటర్ వాటర్ అదే హీటర్ వాటర్లో ఉండగా చేయి పెట్టి షాక్ కొట్టి చనిపోయారని, సో ఇలాంటివి గట్రా మనం చాలా మటుకు న్యూస్లు చూసే చూసాం కదా. సో మీరు చూసారు, నేను చూసాను. అసలు హీటర్స్ అనేది ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. మెయిన్ ఏంటంటే మనకి హీటర్ యూజ్ చేసేటప్పుడు ఎక్కడైనా సరే ఆ వైర్ అనేది ఎక్కడైనా అంటే డ్యామేజ్ అయ్యిందా లేదా అనేది చూసుకోండి. సో డ్యామేజ్ అయితే కనుక యూజ్ చేయొద్దు, రిపేర్ చేయించుకోండి. సో అసలు అది డ్యామేజ్ అయ్యిందా లేదా అంటే కొన్ని కొన్ని వైర్లు కట్ అయిపోవడం మధ్య మధ్యలో, లేకపోతే బయటకు వచ్చేయడం, సో అలా ఉన్నా సరే చాలామంది యూజ్ చేసేస్తూ ఉంటారు. సో అలా చేయకూడదండి. ఇంకొకటి ఏంటంటే కనుక మనం హీటర్స్ వాడేటప్పుడు ఈ ఫ్లెగ్ బాక్స్లో ఉంటాయి కదా, సో స్విచ్ ఫ్లెగ్కి మనం పెడతాం కదా, సో ఆ ఫ్లెగ్ తీసుకెళ్ళి స్విచ్ బోర్డుకి పెడతాం కదా, సో అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా, సో ఇవన్నీ కూడా చూసుకోండి. మెయిన్ మొత్తం కూడా మన చిన్నపిల్లలు ఎక్కువ ఉంటారండి. అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కానీ సో మనకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో చిన్నపిల్లలు గమ్మున తెలీదు పాపం, వాళ్ళు చేయి పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. ఏంటంటే మనకి సేఫ్టీగా పెట్టుకోండి. సో పిల్లలు అసలు పిల్లల మీద వంద కళ్ళు వేసుకున్నట్టు వేసుకోవాలి హీటర్స్ మీరు ఇంట్లో పెట్టుకున్నప్పుడు. లేదు దాన్ని ప్రత్యేకించి మీకు బాత్రూము బాత్రూంలో చక్కగా పెట్టేసుకుని డోర్ వేసేయండి. సో డోర్ వేసుకున్నా కొంతమంది పిల్లలు తీసేయచ్చు, కాకపోతే హీటర్స్ పెట్టినంతసేపు చాలా కేర్గా జాగ్రత్తగా ఉండండి. సో అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక బకెట్స్ అనేవి అల్యూమినియం బకెట్స్ అలాంటివి వాడద్దండి. సో త్వరగా షాక్ కొట్టే అవకాశం ఉంది. ప్లాస్టిక్ బకెట్స్ అలాంటివి వాడుకోండి, మంచిది. సో మళ్ళీ ఇంకొక పాయింట్ ఇందులోనే ప్లాస్టిక్ బకెట్స్లో డైరెక్ట్గా మనం పెట్టేయకూడదు. సో డైరెక్ట్గా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే కనుక కొన్ని కొన్నిసార్లు హీట్కి ఆ బకెట్ కూడా కరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మనం ఏం చేయాలంటే మధ్యలో ఒక కర్ర లాంటిది పెట్టుకుని ఆ కర్రకి పెట్టాలి. సో హీటర్ అనేది హీటర్ హ్యాండిల్ ఉంటుంది కదా, సో హీటర్ హ్యాండిల్ అనేది కర్రకి పెట్టుకుని వాటర్లో పెట్టుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే కనుక వాటర్ లెవెల్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో కొంతమంది ఏం చేస్తారంటే మాకు కొన్ని నీళ్ళు చాలు అన్నట్లుగా ముని మునగకుండా పెడతారు. కొంతమంది బాగా పైకి పెట్టేస్తారు. అలా కాదు, మనం ఇస్తారు కదండి అక్కడ వాటర్ ఇంతవరకు లెవెల్ ఉండాలనేసి హీటర్కి అయితే ఇస్తాడు. సో అక్కడ వరకు మనకి మనం వాటర్ అనేది పోసుకుని ఒక కర్ర అనేది మధ్యలో పెట్టుకుని ఆ కర్రకి హీటర్ పెట్టి బకెట్లో అలా పెట్టుకోవాలన్నమాట. సో ఇది అలా పెట్టుకోవడం వల్ల మనకి షాక్స్ అవి కొట్టవన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాను కదా మీకు ఆల్రెడీ, పిల్లలు కానీ పెంపుడు జంతువులు కానీ ఇవందరూ ఇవన్నీ కూడా మన ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటారు, పెంపుడు జంతువులు కొంతమంది కుక్కలు అలా పెంచుకుంటూ ఉంటారు కదా. సో చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట వాటిని. అలాగే ఏంటంటే కనుక యూస్ చేశాక కూడా మనం హీట్ ఆ he heater మనకి మనతో దీనికి పని అయిపోయింది అనేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం అలా చేయొద్దండి. జాగ్రత్తగా ఒక చోట దాన్ని ప్లేస్ చేసేసుకోండి. కొంచెం అది తీయగానే వేడివేడిగానే ఉంటుంది. ఫస్ట్ మీరు బకెట్లో తీయగానే వేడిగానే ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా పెట్టే పట్టేసుకోకండి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఆ వైర్తో మీరు ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడం జాగ్రత్తగా, లేకపోతే పిల్లలు గట్ట వెళ్ళని ప్లేస్లో గట్ట దాన్ని యూజ్ చేసిన వెంటనే జాగ్రత్తగా మీరు దాన్ని దాచుకోండి. అసలు మనకి హీటర్ వాటర్ పోసుకోవచ్చా లేదా అంటే కనుక చాలామంది ఏం చెప్తారంటే కరెంటుతో కాగిన నీళ్ళు పోసుకోకూడదు, చాలామంది బ్లాక్ వచ్చేస్తారంటారు. సో అలా చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక బ్లాక్ అనేది గురించి నాకు తెలియదు కానీ బాడీ ఏంటంటే బాగా వేడి చేసేసుకోకూడదు. మినిమం మన బాడీ ఎంతైతే తట్టుకోగలదో అంతవరకే వేడి చేసుకుని మనం స్నానం అయితే చేయాలి. బాగా వేడి చేసేసుకోవడం వల్ల ఏంటంటే కనుక ర్యాషెస్ అవి రావడం, సో పిల్లలకి కొంతమంది పడకపోతే ర్యాషెస్ అవి రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే బాగా బాయిల్గా వాటిని మనం చేసేసుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే హీటర్ పెట్టేసి మర్చిపోతారు, అలాగే అవి మరిగిపోయి మరిగిపోయి మరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా చేసుకోకూడదు. సో మనం ఏదైనా సరే మన మైండ్లో పెట్టుకోవాలి, అది హీటర్ చాలా ప్రమాదం అండి. చాలా మనం చాలా చాలా విన్నాం వీటి గురించి, అందుకే ఇంత ఒక్కడి నుంచి చెప్తున్నాను అనమాట నేను. సో ఏంటంటే జాగ్రత్తగా ఒక చోట పెట్టేసుకోవాలి యూజ్ అయిన తర్వాత, యూజ్ చేసేసుకున్న తర్వాత. సో అలాగే ఏంటంటే ఈ ర్యాషెస్ రావడం సో అలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఒకవేళ అలా ఏమన్నా ఎవరికైనా వస్తే కనుక వాటర్ యూజ్ చేయకండి. ఏంటంటే పిల్లలకి కొంతమంది పిల్లలకి పడకపోయినా లేకపోతే మనకి పడకపోయినా ర్యాషెస్ రావడం, లేకపోతే ఏమన్నా మీకు దెబ్బలు గట్టా ఉన్నా వేడివేడి నీళ్ళు గట్ట పోసుకోవద్దు అసలు. సో కొంచెం మన బాడీ టెంపరేచర్ తగ్గట్టు ఎంతవరకు తట్టుకోగలదో అంతవరకే పోసుకోండి, అంతవరకే కాగబెట్టుకోండి ఆ వాటర్ కూడా హీటర్తో. అలాగే ఏంటంటే కనుక మనకి ఈ హీటర్స్ అనేవి ఎక్కువ కాలం యూజ్ చేసేయకూడదండి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాల తరబడి యూజ్ చేసేసుకుంటూ ఉంటారు. సో అలా అయితే హీటర్స్ అనేవి యూజ్ చేయకూడదు ఎక్కువ కాలం. సో అసలు మనకి ఈ హీటర్లో కాయిల్ ఉంటుంది కదా, సో కాయిల్ నుంచి విద్యుత్ అంటే కరెంట్ అనేది వాటర్లోకి వెళ్ళకుండా పాస్ అవ్వకుండా సిలికా పొర పోస్తారనమాట. సో ఆ హీటర్కి ఏంటంటే సిలికా పొర అనేది పూస్తారు. సో ఆ సిలికా పొర పూయడం వల్ల ఏంటంటే కనుక మనకి కరెంట్ అనేది దానిలోకి వెళ్లకుండా చేస్తుంది సిలికా పొర అందులోకి. సో ఎప్పుడైతే మనం కొంతమందికి హీటర్స్ వాడడం సరిగ్గా రాదు, లేకపోతే అదే తరబడి తరబడి అంటే ఎక్కువ లాంగ్ లైఫ్ దాన్ని వాడుతూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ సిలికా పొర అనేది ఊడిపోతుంది. సో ఆ ఊడిపోయినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకి షాక్ షాక్ కొడుతుంది అనమాట. సో షాక్ కొట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకే ఏంటంటే మనం ఎక్కువ ఏళ్ళ తరబడి ఒకే హీటర్ అనేది వాడకూడదు. అలాగే ఏదో సిలికా పొర వేస్తారు కదా షాక్ కొట్టదు అన్నట్లుగా వదిలే చేతులు పెట్టడం అంటే కామెడీగా చేయొద్దు. అసలు హీటర్ పెట్టుకోండి, మీరు చాలా జాగ్రత్తగానే పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా పిల్లల్ని గట్టా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ ప్లగ్ తీసేటప్పుడైనా పెట్టేటప్పుడైనా సో ఏమైనా చిన్న చిన్న డ్యామేజ్ అలాంటివి ఉన్నా యూజ్ చేయకుండా ఉండడం మంచిది. సో చూసారు కదండి, హీటర్ గురించి అయితే మెయిన్ పాయింట్స్ అనేవి కొన్ని చెప్పాను. సో వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోవద్దు. Please subscribe our channel Bhavani happy family. Bye bye.